ఒంగోలులోని రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఆరాధన టీవీ మేనేజింగ్ డైరెక్టర్ బ్రదర్ దేవప్రియం పుల్లా సారథ్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చి నుండి నెల్లూరు బస్టాండ్ మీదుగా బండ్లమిట్ట, గాంధీ రోడ్డు మీదుగా ఆర్సీఎం చర్చి సెంటర్ వరకు తిరిగి మస్తాన్ దర్గా సెంటర్ మీదుగా ఎస్కోలు ప్రార్థనా మందిరం మీదుగా కబాడీపాలెం ఇండియన్ పెంతకోస్ట్ చర్చి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆరాధనా టీవీ కోఆర్డినేటర్ తేళ్ల ఇమ్మాన్యుయల్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాస్టర్ డి జాన్ అగస్టిన్ పాల్గొని ప్రార్థనతో ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా యేసుక్రీస్తు కల్వరి శిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినమందు మృత్యుంజయుడైన సందర్భంగా ప్రతి సంవత్సరం రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని చేపడతామని తెలియజేశారు.
ప్రియులారా, యేసు ప్రభువారు ఆయన సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడ్డారు. మూడవ రోజున యేసు ప్రభు తాను చెప్పిన రీతిగా సమాధిలో నుండి తిరిగి లేచాడు. అందుకని యేసు మన రక్షకుడు, యేసు రక్షకుడు. ఆయన పాపముల నుండి తన పరిహారం చేయాలి. స్లోగా వెళ్ళాలి. వెనకాల చాలా మంది వస్తున్నారు. నెమ్మదిగా వెళ్ళాలి, ఆగద్దు, ఆగద్దు, నెమ్మదిగా వెళ్ళాలి. సిలువలో ఏడు మాటలు ఆయన పలికాడు. తండ్రి, మీరేం చేస్తున్నారు వీరెరుగరు కనుక మీరు చెప్పారు. కాబట్టి లోకానికి మీరు అన్వేషించేది క్షమాపణ. దయచేసి స్లోగా వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలి. దయచేసి అందరూ వెనక్కి రావాలి. ముందు అందరూ ఆగండి, ఆగండి. ఆ కారు ముందు ఆగండి. యేసుక్రీస్తు మహారాజుకే, యేసుక్రీస్తు మహారాజుకే, రక్షకుడైన యేసుక్రీస్తుకే, వైద్యుడైన యేసు ప్రభువుకే, పాపుల కొరకు ప్రాణం పెట్టిన యేసురాజుకే, మరణాన్ని గెలిచి తిరిగి లేచిన సజీవుడైన యేసుకే. నీ పాపం పోవాలంటే యేసుని నమ్మాలి, రోగం పోవాలంటే యేసుని నమ్మాలి, మనస్సుకు నెమ్మది కావాలంటే యేసుని నమ్మాలి, నిత్య నరకం తప్పించుకోవాలంటే యేసుని నమ్మాలి, నిత్య జీవం చేరాలంటే యేసుని నమ్మాలి. యేసు మార్గం, యేసు సత్యం. జై జై యేసు, జై జై యేసు, జై జై క్రీస్తు, జై జై క్రీస్తు, జై జై యేసు. Run for, run for Jesus, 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 run for Jesus. ఒక పాట విందాము. యేసుదాస్ గారి పాట పాడుతారు. బ్రతికించితివి నన్ను మరణం ఘనపరచుచు ఆరాధించువని.
యేసుక్రీస్తు ప్రభువారు మరి సిలువపై ఆయన మరణించటము, మరి మూడవ దినమున పునరుత్థానుడైనటువంటి సందర్భంగా మరి ఆ పునరుత్థానానికి ముందుగా మరి ఈరోజు ongole పట్టణంలో మరి చర్చెస్ యూనియన్, ఆ తర్వాత మరి బ్యాప్టిస్ట్ సంఘాలు, తర్వాత ఆర్సిఎం సంఘాలు, ఈ రెండింటి ఆధ్వర్యంలో run for G all denominations all denominations సందర్భంగా ఈరోజు ongole నగరంలో రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరము మరి సంఘ కాపర్లు, నాయకులు, విశ్వాసులు, మరి పెద్దలు వారి యొక్క ప్రోత్సాహంతో మరి ప్రతి సంవత్సరం కూడా ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని శనివారం అంటే ఈస్టర్కి ముందు రోజు శనివారము ఆ ఆరాధన టీవీ ఆధ్వర్యంలో మరి ఆ మేనేజింగ్ డైరెక్టర్ గారు అయినటువంటి రెవరెండ్ పాల్ ప్రియం దేవ దేవం పుల్లా గారి యొక్క ఆధ్వర్యంలో సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. ఆ చర్చెస్ యూనియన్ ప్రెసిడెంట్ గారు సికా ఐజక్ గారు, తర్వాత సెక్రటరీ గారు పి భగవాన్ దాస్ పాస్టర్ గారు, ఆ తర్వాత విలియం కేరీ పాస్టర్ గారు, కొంతమంది మరి జువెట్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ సంఘ కార్యదర్శి గారు మరి డీజే ఆశీర్వాదం గారు, ఆ ట్రెజరరు సత్యకుమారి గ్లాడిస్టన్ గారు, డీజే ఆగస్టిన్ గారి యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని మేము జరుపుతూ ఉన్నాము. మరి చాలా చక్కగా అనేక మంది నాయకులు, యువకులు, మరి చిన్న బిడ్డలు కూడా, మరి స్త్రీలు పాల్గొంటున్నారు. వారందరికీ కూడా మరి ఈ రన్ ఫర్ జీసస్ కోఆర్డినేటర్ పక్షంగా మరి నేను శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. నా పేరు Tella Emmanuel, coordinator for run for Jesus కార్యక్రమము. మరి ఈ ఇంత కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి మీకందరికి కూడా, మీరు ప్రోత్సహిస్తున్నటువంటి మీకందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, మరి police సిబ్బందికి, ట్రాఫిక్ పోలీసు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది శాంతియుతంగా జరిగేటువంటి ర్యాలీ, ఎవరిని మరి ఉద్దేశించినటువంటిది కాదు. కేవలం యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని గురించి మాత్రమే ప్రకటించడానికి ఈ యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమం అనేటువంటిది మేము ప్రతి సంవత్సరము చేస్తున్నాము. మరి పోలీసు వారు ఎంతగానో మాకు సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి వారు చేస్తున్నటువంటి ఆ సహకారాన్ని బట్టి కూడా నేను వారికి హృదయపూర్వకంగా కోఆర్డినేటర్ పక్షంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ట్రాఫిక్ మరి సిఐ గారు పాండురంగారావు గారు, ఆ తర్వాత మురళి గారు, డిఎస్పి గారికి, ఎస్పీ గారికి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఎస్ఐ గారు మరి సుబ్బారావు గారు, టూ టౌన్ ఎస్ఐ గారు సుబ్బారావు గారికి, అత్యాల వినోద్ మరి ట్రాఫిక్ ఎస్ఐ గారికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి కోఆర్డినేటర్గా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మన మధ్యలో మరి భగవాన్ దాస్ పాష గారు ఉన్నారు. వారు
మేము ఐపీసీ చర్చి దగ్గర నుంచి ప్రారంభమైంది. జివెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్ దగ్గరికి వెళ్ళాము. అక్కడి నుండి మరలా బయలుదేరి అక్కడి నుండి నెల్లూరు బస్ స్టాండ్ మీదుగా ఇక్కడ పాత మార్కెట్ అయినటువంటి ఆర్సిఎం చర్చ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ నుండి మేము బయలుదేరి మళ్ళా జాయ్ ఆ హాస్పిటల్ దగ్గర ఎస్టోల్ మందిరం దగ్గర నుంచి అలాగే సిలోన్ పెంతెకోస్తు మీదుగా కబాడీపాలెంలో ఐపీసీ చర్చి దగ్గర అక్కడ అందరికీ కాఫీ బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేశాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించుగాక. విలియం కేరీ గారు కొన్ని మాటలు మాట్లాడారు.
Run for Ongole corporation pastors union president, అదేవిధంగా రన్ ఫర్ జీసస్ జిల్లా కోఆర్డినేటర్, ఆరాధన టీవీ వారు రెండు వేల పన్నెండు నుండి ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఒంగోలు పట్టణంలో ప్రారంభించడం జరిగింది. ఒక ఒంగోలు పట్టణమే కాదు, prakasham జిల్లాలో, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల్లో ఇంచుమించు పన్నె పన్నెండు రాష్ట్రాలలో ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. నిర్వహించడానికి కారణం ఏంటంటే, యేసు ప్రభుల వారు సమాధిలో నుండి లేచిన తరువాత ఆ వార్తను చెప్పటానికి సమాధి యొద్ద నుండి ఇదిగో యెరూషలేముకు ఇదిగో శిష్యులు పరిగెత్తుతూ వచ్చి సమాచారాన్ని అందజేశారు. కాబట్టి ఈ పరుగులో ఆయన పునరుత్థానపు వార్త ఉంది. కనుక ఈ పునరుత్థానపు వార్తను ప్రజలకు తెలియజేయటం అంటే యేసు ప్రభు సమాధిలో లేడు, సమాధిని గెలిచి లేచాడని వార్తను తెలియజేయటమే ఈ పరుగులో ఉన్న ముఖ్య ఉద్దేశము. Ongole పట్టణంలో Ongole కోఆర్డినేటర్గా ఉన్న తేళ్ల ఇమ్మానుయేల్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. Ongole పట్టణంలో ఉన్న క్రైస్తవ సంఘాలన్నీ కలిసి ఏకకంఠముతో ఐక్యతతో Ongole క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం. యేసు ప్రభు పునరుత్థానుడని.